ప్రభుత్వ పథకాలు కావాలి, కొత్త సర్కారు వచ్చింది, మేము ఇల్లు కట్టుకోవాలి, రేషన్ కార్డు కావాలి, అది కావాలి, ఇది కావాలి, ఆరు గ్యారంటీలు ఉన్నాయి కదా, అన్నిటి మీద ఆరాట పడేటోళ్ళు ఆధార్ కార్డు ముందుగాల చూసుకోండి, లేనోళ్ళు దరఖాస్తు పెట్టుకోండి, ఎంబటే ఎవరో పేర్లు ఎక్కలేదో ఎక్కించుకొని చూసుకోండి. ఇక ఇల్లంతా ఒకటే ఉండాలి, ఏ తకిలీ ఉండకుండా చూసుకోవాలని ఏమో చెప్పినా చెప్తున్నది సర్కారు. సర్కారే కాదు, మేము కూడా చెప్తున్నాం జనాలారా, మళ్ళీ వెనక సీరు పోయి మాకు ఇది రాలేదు సారు, మాకు అది రాలేదు సారు అని ఆఫీసులో చుట్టూ తిరిగితే పనులు కావు, పనులు కాకుండా పరేషాన్లు మిగులుతాయి. కాబట్టి ఒక్క ముఖాన్ని ఇప్పుడే చూసుకోరి. ఇక ఇప్పటికే పట్నం పల్లెలని లేకుండా ప్రజాపాలన అనగా లైన్ల మీద లైన్లు కట్టిరు, బార్ల మీద బార్లు కట్టిరు, వరుసలు పెట్టిరు, అప్లికేషన్లు పట్టుకొని ఉరికొస్తున్నారు. ఇక పైలం సుమా ఏది మర్చిపోకుండా నిమ్మలంగా కొంటపోరి. వెనక సీర ఏదైనా తక్లీఫ్ అయితే ఏమన్నా అడుగు వస్తుంది, ఏం కథ, ఆ ముందుగానే దీపం ఉండగానే ఇల్లు చదువుకోవాలి అని వెనకట చెప్పిరు కదా పెద్దలు, అగో గదే తారీఖుల పోరి.
సర్కారు పథకాల దరఖాస్తుకు ఆధార్ కార్డు అయితే తప్పనిసరుల్లా. ఇక గది లేకుంటే సర్కారు పథకాలు రావన్నట్టు. ఇక వీటికి దరఖాస్తు పెట్టుకోవాలన్నా కూడా ఆధార్ కార్డు అయితే తప్పనిసరి అన్నట్టు ముచ్చట మొత్తం మీద. దీంతోని ఇంకేమున్నది, ఆధార్ కార్డుల మార్పులు చేర్పుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ సెంటర్ కు జనాలు ఓ పోటెత్తిరనుకోరాదుర్రి. ఇక పట్నంలో అయితే చెప్పనవసరం లేదు, పొద్దుగాలటి నుంచేలే ఆధార్ సెంటర్ల ముంగట జనాలు బారులు తీరిండ్రు. ఇక చూడుండ్రి ఎట్లున్నదో కథ. సత్తన్నా చెప్కరబోత్యాపా.
ప్రజాపాలనకు దరఖాస్తులు ఇచ్చే వాళ్ళందరూ కూడా వైట్ రేషన్ కార్డు అలాగే ఆధార్ మస్ట్ అని చెప్పడంతో ఆధార్ కార్డుల కోసం జనాలందరూ కూడా ఆధార్ సెంటర్లకు ఎగబడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం మనం హైదరాబాద్ నగరంలో చూస్తున్నాం. పూర్తిగా హైదరాబాద్ నగరంలో ఉన్న ఏ ఆధార్ సెంటర్ చూసినా కూడా జనాలతో కిక్కిరిసిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఒకవైపు ఆధార్ అప్డేషన్ కానీ, మరోవైపు ఏదైతే ఆధార్కు సంబంధించి కొత్తగా ఆధార్ ఎన్రోల్మెంట్ చేసుకునే వాళ్ళు కానీ, మరోవైపు అడ్రస్ చేంజ్ చేసుకునే వాళ్ళు, అలాగే పిల్లల్ని ఎంట్రీ చేసేవాళ్ళు, ఐదు తర్వాత ఐదేళ్ళు దాటిన తర్వాత ఆధార్ కార్డు అప్డేషన్ చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో పిల్లల్ని తీసుకొని అందరూ కూడా ఆధార్ సెంటర్కు పరుగులు పెడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. పెద్ద సంఖ్యలో ఆధార్ సెంటర్లకు జనాలందరూ కూడా బారులు తిరిగి వస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం మనం విజువల్లో చూస్తున్నాం పూర్తిగా. చెప్పండి.
ఫోర్ ఓ క్లాక్ వచ్చినా మార్నింగ్ లేచి ఇంతవరకు ఇవ్వలే. పోలీసులు ఎటువంటి ప్రొటెక్షన్ ఇస్తలేరు. కౌంటర్లో అయితే గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వచ్చింది, ఏం కాదని చెప్తున్నారు. ఏందన్న ఇది? ఫోర్ ఓ క్లాక్ దాటిందన్న, చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ.
అది చూసిర్రు కదా ఎట్లున్నదో కథ. మరి పథకాల దరఖాస్తుకు ఆధార్ కార్డు అయితే తప్పనిసరాయి. అందులో ఏమైనా మార్పులు చేర్పులుంటే పథకాలు రావాయి. మరి ఎట్లా చేయాలా, ఎమ్మట్నే ఆధార్ సెంటర్ కి ఉరకాలా. ఇక జనాలంతా కూడా గదే పని చేసిరు రాష్ట్రం మొత్తంలో తెలంగాణలో. ఇక అందరు బారులు తీరుకుంటా ఏమేం మార్పులు చేర్పులు ఉన్నాయో అవన్నీ సక్క చేసుకుంటా ఇక సర్కారు పథకాల దరఖాస్తుకు తయారైతున్నారు అన్నట్టు మొత్తం మీద గీ తీరుగా.